Audio Jungle.
Welcome to Telugu news nine. Model స్కూల్లో ఘనంగా తెలుగు భాషా జాతీయ క్రీడా దినోత్సవం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సీఐ గంగాధర్, చైర్మన్ విలేకరి గౌస్. గోనెగండ్ల మండలం ఏపీ మోడల్ స్కూల్లో ప్రిన్సిపాల్ షహినా పర్వీన్ ఆధ్వర్యంలో తెలుగు భాష దినోత్సవం, జాతీయ క్రీడ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఐ గంగాధర్, ఎస్ఎంసీ చైర్మన్ విలేకరి గౌస్, కమిటీ మెంబర్ గానిక భాష పాల్గొని గిడుగు వెంకట రామమూర్తి, ధ్యాన్ చంద్ చిత్రపటాలకు పూలమాల వేసి అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, గిడుగు వెంకట రామమూర్తి పద్దెనిమిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆధునిక తెలుగు భాషా నిర్మాతల్లో ముఖ్యుడు, ఉపాధ్యాయుడు, చరిత్ర, శాసన పరిశోధకుడు, వక్త, విద్యావేత్త. ఆయన జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిది. ఆ రోజే మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. గిడుగువారు అప్పటి మద్రాసు ప్రావిన్సులోని పూర్వపు గంజాం జిల్లాకి, ఇప్పటి శ్రీకాకుళం జిల్లాకి చెందిన పర్వతాలపేట గ్రామంలో జన్మించారు. పద్దెనిమిది వందల ఎనభైలో పర్లాకిమిడి సంస్థానంలో ఉపాధ్యాయుడిగా వృత్తి జీవితం మొదలుపెట్టారు. అప్పటినుంచి పంతొమ్మిది వందల పదకొండు దాకా పర్లాకిమిడి సంస్థానంలో విద్యకి సంబంధించిన వివిధ బాధ్యతలు నెరవేర్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బ్రిటిష్ ప్రభుత్వం ఒరిస్సాకు ప్రత్యేక ప్రావిన్సును ఏర్పాటు చేస్తూ తెలుగు వాళ్లు అత్యధికంగా ఉన్న పర్లాకిమిడిని కూడా ఒరిస్సా రాష్ట్రంలో కలపడానికి నిర్ణయించినప్పుడు ఆ నిర్ణయం పట్ల అసమ్మతి ప్రకటిస్తూ రాజమండ్రి వచ్చేశారు. అప్పటినుంచి తాను స్వర్గస్థులయ్యేదాకా నాలుగేళ్లపాటు రాజమండ్రిలోనే కడపటి రోజులు గడిపారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఐదు కాలంలో ఆయన భారతదేశంలో వైస్రాయిగా పనిచేసిన కాలంలో విద్యకి సంబంధించిన ఎన్నో సంస్కరణలు మొదలుపెట్టారు. ఆ నేపథ్యంలో విద్యారంగంలో తెలుగు భాషపై గిడుగు చేసిన కృషి ఎనలేనిదన్నారు. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటారు. క్రీడలు జీవితంలో అంతర్భాగం. ఈ కార్యకలాపాలు ఆడటానికి సరదాగా ఉండటమే కాకుండా మన ఆరోగ్యం మరియు శారీరక దృఢత్వాన్ని మెరుగుపరుస్తాయి. క్రీడ ఆడటం గొప్ప వ్యాయామం. ధ్యాన్ చంద్ జన్మదిన ఆగస్టు ఇరవై తొమ్మిది రోజున జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటాం. జాతీయ క్రీడా దినోత్సవాన్ని తొలిసారిగా రెండు వేల పన్నెండులో జరుపుకున్నారు. చరిత్ర. ఈ రోజు అలహాబాద్లోని రాజ్పుత్ కుటుంబంలో పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో జన్మించిన hockey legend major Dhyan Chand జన్మదినాన్ని సూచిస్తుంది. ధ్యాన్ చంద్ తన తండ్రి అడుగుజాడలను అనుసరించి ఆర్మీలో చేరాడు. ధ్యాన్ చంద్ హాకీని చేపట్టింది ఆర్మీలోనే. హాకీ మాంత్రికుడు దేశానికి వివిధ పురస్కారాలను అందించాడు మరియు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు మరియు పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన భారత హాకీ జట్టులో భాగమయ్యాడు.
అతను ఇరవై రెండు సంవత్సరాల పాటు సాగిన తన కెరీర్లో నాలుగు వందలు కంటే ఎక్కువ గోల్స్ చేశాడు. ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా గుర్తింపు తెచ్చుకోవాలని తెలిపారు. అనంతరం కార్యక్రమం సందర్భంగా క్రీడల్లో పాల్గొన్న విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో vice principal Nallamala Padmavathi, school vice chairman దోమ విమల, సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఇక్కడ గెస్ట్గా వచ్చిన గోనెగండ్ల సిఐ గారికి, ఉపాధ్యాయ బృందానికి, స్కూల్ కమిటీ మెంబర్లకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. స్టూడెంట్స్, ఇక్కడ ముందుగా తెలుగు భాష దినోత్సవం గురించి మన స్టూడెంట్స్ ఇందాక చాలా చక్కగా వర్ణించారు. పాటల రూపంలో వర్ణించారు, తర్వాత వాళ్ళు స్క్రిప్ట్ రూపంలో వర్ణించారు. అంటే ఈరోజు ఇక్కడ కూర్చున్నాం మనం, ఈరోజు ఇద్దరు మహనీయుల జన్మదిన వేడుకలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. వాళ్ళని ఈరోజు గుర్తు చేసుకునే విధంగా, అంటే మనం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చున్నాం, మనం ఎందుకోసం ఇక్కడ మనం గెస్టులను పిలిపించుకొని ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనడానికి మనం తెలుసుకోవాలి. ఈరోజు ఇద్దరు మహనీయుల జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని వారి యొక్క జన్మదిన వేడుకల్ని భాగంగా ఒకరు తెలుగు భాష దినోత్సవంగా, ఒకరిని క్రీడా దినోత్సవంగా ఈరోజు మనము గుర్తు చేసుకుంటున్నాం. ఇక్కడ చదువుతో పాటు క్రీడ అనేది చాలా అవసరం. చదువు వచ్చేసి క్లాస్ రూముల్లో టీచర్ చెప్పేటప్పుడు ఎంత శ్రద్ధగా వింటామో క్రీడలు కూడా అంతే శ్రద్ధగా మనం జాగ్రత్తగా ఇది చేయాలి. గతంలో హాకీ ధ్యాన్ చంద్ గారు, అంటే ఆయన ఆడిన హాకీ ఆటగారు ఈరోజు సిఐ గారు చాలా చక్కగా వర్ణించారు. అంటే ఒక గోల్ పడకుంటే గోల్ పడకుంటే ఆ తప్పిదము ఒక క్రీడాకారుడి, కానీ గోల్ చేసేటప్పుడు నా తప్పు జరగలేదు, అక్కడ అడ్డుగా గోల్ చేయడానికి ఉన్న గోల్ది అంటే అక్కడ జాలి సరిగా లేదు. అంటే ఎంత ఏకాగ్రత, ఎంత శ్రద్ధతో ఆయన క్రీడను ఇది చేసినాడో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకు జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలి. మనం చేసే ప్రతి పని మీద ఏకాగ్రత ఉండాలి. చదువుకుంటున్నాం, చదువుతో పాటు క్రీడలు అంటే చదువుకొని కొంచెం మనకు మనశ్శాంతిగా లేనప్పుడు, కొంచెం అశ్రద్ధగా ఇంట్రెస్ట్గా లేనప్పుడు మనం క్రీడల వైపు వెళ్ళాలి. కాస్త కూస్తో మనం ఉల్లాసంగా ఉత్సాహంగా క్రీడలు ఆడుకున్నామంటే క్రీడల్లో వచ్చేసి మనకు ఏకాగ్రత, ఉత్సాహం అన్నీ చాలా నీట్గా వస్తుంది. కాబట్టి విద్యార్థులు ముందుగా క్రమశిక్షణ అలవర్చుకోవాలి. క్రమశిక్షణ అలవర్చుకున్నామంటే విద్యతో పాటు అన్నీ కూడా మనకు నీట్గా వస్తాయి.